Hi everyone, welcome to Bindhu Sri World. ఇవాళ నా మార్నింగ్ రొటీన్తో మీ ముందుకు వచ్చాను. I hope ఈ వీడియో కూడా మీకు ఎంతగానో నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. అలాగే మర్చిపోకుండా వీడియోని చూసి లైక్ చేసి స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్టయితే నాకు కొంచెం ఛానల్కి మోటివేషన్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ త్వరగా మోనిటేషన్ అయితే అయిపోతుందన్నమాట. ఇవాళ వీడియో వచ్చేటప్పటికి అండ్ మార్నింగ్ రొటీన్తో పాటు మొన్న vadiyalu పెట్టాను కదండి, ఆ వడియాలని ఎలా మిగిలిన ప్రాసెస్ అనేది చేశాను అంటే ఆ వీడియోలో వచ్చేటప్పటికి సగం ప్రాసెస్సే చూపించాను, ఇంకా మిగిలిన ప్రాసెస్ అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. అది పార్ట్ వన్, ఇది పార్ట్ టూ వీడియో అనమాట. I hope ఈ వీడియో కూడా మీరందరూ అది ఇది కలిపి చూసి మీకు ఒక అర్థమవుతుంది. అండ్ vadiyalu ఆ వీడియో చూసిన వాళ్ళకి ఈ వీడియో అయితే బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. మనం ఫస్ట్ ఫస్ట్ పెట్టేసుకున్న చోటంతా చూస్తారుగా చక్కగా అయితే ఆర్చుకుపోయినాయి. ఇంకా లాస్ట్కి వచ్చేటప్పటికి పిండి చిక్కబడ్డది కదండి, దానివల్ల ఏంటంటే vadiyalu కొంచెం ఆరకుండా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంకొక రెండు మూడు గంటలు ఆరినాయి అంటే మనకి vadiyalu అనేవి పర్ఫెక్ట్గా ఎండిపోతాయి. ఇంకే నేనైతే కిందకు వచ్చేసి బెడ్షీట్ అయితే మార్చేసుకుంటున్నాను అనమాట, బాగా మార్చిపోయింది అనేసి. ఇంకా కంటిన్యూగా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మధ్య మధ్యలో అవసరమైన చోట మాట్లాడుతూ ఉంటాను, మరీ సుత్తి ఎక్కువైపోతుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి మ్యూజిక్ యాడ్ చేసేస్తున్నాను. మ్యూజిక్ ఇంటూ వీడియోని ఎంజాయ్ చేసేయండి. ఇప్పుడు తీసిన బెడ్షీట్ కొన్ని బట్టలు ఉన్నాయండి, వాటిని అయితే తీసుకెళ్ళిపోతున్నాను. వాషింగ్ మిషన్ అయితే ఇప్పుడు వేద్దాం అనుకుంటున్నాను. మీకు చెప్పాను కదా ఆల్రెడీ, నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చేయాలంటే నేను ఇంట్లో కొన్ని కొన్ని పనులు మానేసుకోవాలన్నమాట. నేనైతే ఒక నాలుగు రోజుల నుంచి బట్టలు అయితే ఆపేశాను. ఇంక ఇవాళ అయితే బట్టలు అయితే ఉతికేసుకుంటున్నాను అనమాట.
వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు వేటికి వాటికి సపరేట్ సపరేట్గా ఇలా తీసుకుని ఉంజు పెట్టుకుని మనం వాషింగ్ మిషన్ ఆన్ చేసినట్టయితే వాషింగ్ మిషన్లో బట్టలు అన్నవి కూడా మనకి ప్రాపర్గా చక్కగా నీట్గా అయితే వదిలిపోతాయి అన్నమాట. వేటికి వాటికి సపరేట్గా చేసుకుని అయితే మనం వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసుకోవాలి. నేను ఇప్పుడైతే వాషింగ్ మిషన్ ఆన్ చేసేసుకున్నాను. మళ్ళీ పనులన్నీ చేయటంతో ఇంకా ఏంటంటే వీడియో అన్నది ఈ వీడియో షూట్ చేసిన రోజున అప్లోడ్ చేయడం అయితే అవ్వలేదన్నమాట. మరుసటి రోజుకైతే వీడియోని అప్లోడ్ చేస్తున్నాం. నేను చెప్తున్నాను ఇంట్లో అన్ని పనులు చేయాలంటే నాకు వీడియోకి టైం ఉండదు. వీడియో చేశాను అంటే ఇంట్లో కొన్ని పనులు ఆపేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే పిల్లలు చిన్నవాళ్ళు, అలాగే ఎవరు హెల్ప్కి ఉండరు. నేను ఎవరిని హెల్ప్కి కూడా పెట్టుకోను. ఎందుకంటే మన పని మనకి ఓపుకున్నంతలో చేసుకోవాలి తప్ప పని వాళ్ళని పెట్టుకున్నా సరే ఎంత డబ్బులు ఇచ్చినా సరే వాళ్ళతో పని మనం చెప్పి చేయించుకోవాలంటే నిజంగా నాకు ఏదోగా అనిపిస్తుంది. అసలు నేను చేయించుకోలేను అలాగా. నాకు వీలైనంత వరకు నేనే చేసుకుంటాను. కానీ ఇంకో వాళ్ళు హెల్ప్ చేసినా కానీ ఇంకో వాళ్ళు నాకు పని చేసినా కానీ నాకు ఎందుకో నచ్చదు. నేను అందుకోసమనేసి నా పని ఎంతవరకు వీలవుతుందో అంతవరకు నేనే చేసుకుంటాను. ఇంకో ఓపిక లేదు అనుకుంటే వదిలేస్తాను అనమాట. ఇంకా మా వారు కూడా అర్థం చేసుకుంటారు. నా మనస్తత్వానికి ఏంటో వేరే ఎవరు చేసినా కూడా నాకు అంత నచ్చదనమాట. ఇంకా ఏంటంటే పచ్చడి కోసం అనేసి పల్లీలు పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని ఆ డబ్బాలు ఆ పల్లీలు అన్నీ ఎక్కడెక్కడ సదిరేసుకుంటున్నాను అనమాట. ఇంకా రాత్రి ఏంటంటే కూర మా వారు బయట వదిలేశారు. మా వారు ఏంటంటే నేను అంటే పెందలాడే తినేస్తే నేను కూడా ఉండి పెట్టేసి అన్నీ సదురుకుంటాను. మా వారు ఒక్కోసారి ఏం చేస్తారంటే పిల్లలతోటి ఆడుకుంటూ ఆడుకుంటూ పడుకుని పోయి ఆయనకి మెలకువ వచ్చినప్పుడు తింటారు. అది ఫస్ట్లో నేనే అలవాటు చేశాను. నాకు చిన్నప్పుడు ఏంటంటే ఆ మధ్యరాత్రిలో లేచి అన్నం తినేదాన్ని అనమాట. ఎందుకంటే మా నాన్నగారు కోళ్ళు వ్యాపారం అనమాట మా నాన్నగారిది. ఇంకా అప్పుడు ఏంటంటే మా నాన్నగారు నైట్ వచ్చేవారు అనమాట. వచ్చినప్పుడు నన్ను లేపి మా నాన్నగారు నేను కూర్చుని అయితే తినేవాళ్ళం. ఇంకా అలా నాకు నైట్ తినటం అన్నది అలవాటు అయిపోయింది. ఇంకా నేను పెళ్ళయ్యాక మా వారికి అలవాటు చేస్తానమాట. ఇంక ఇవాళ కొంచెం హెడేక్గా ఉందనేసి టీ పెట్టుకున్నాను. ఒక చిన్న కప్పు హాఫ్ కప్పు టీ పెట్టుకున్నాను. టీ మానేసాను కదా, ఇంకా ఇంకా కొంచెం టీ అయితే తాగుతున్నాను అనమాట. ఎందుకంటే తలనొప్పి కోసం అయితే నేను ట్యాబ్లెట్ వేయకూడదని అయితే తీసుకున్నాను అనమాట. ట్యాబ్లెట్ మ్యాక్సిమం మానేయాలి అనేసి, లేదంటే ఇదివరకు ట్యాబ్లెట్ తెగ వేసేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు నా హెల్త్ బట్టి నాకు నేను నా జాగ్రత్త తీసుకోవాలి కాబట్టి, ఇదివరకంటే పిల్లలు లేరు కాబట్టి ఎలా పడితే అలా ఉండేసేదాన్ని, ఎలా పడితే అలా తినేసేదాన్ని. ఇప్పుడు పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు బట్టి నా ఆరోగ్యాన్ని చూసుకోవాలన్నమాట.
ఇంకా పాలు తాగంటే తల్లుళ్ళారా అంటే పాలు తాగరండి. కానీ టీ కోసం అయితే నేను తీసుకున్నదే చిన్న కప్పు. ఆ చిన్న కప్పు టీలో కోసం వీళ్ళిద్దరు వాటాలకు వస్తున్నారనమాట. ఇంకా గట్టి గట్టిగా అరిచేసాను, కానీ వాళ్ళు ఎంత క్యూట్గా అడిగారో, బట్ నేను కొంచెం గట్టిగా అరిచాను అనమాట ఆ టైంలో, వద్దు పాలు తాగండి మీరు, టీ వద్దు అనేసి. ఇంకా నా కేకలుంటే మీరు ఎక్కడ తడుచుకుంటారా అనేసి ఆ వీడియో పెట్టకుండా ఇంకా అయితే ఇంకా దీన్ని అయితే ఇలా పెట్టేస్తున్నాను. కానీ వాళ్ళకి వాళ్ళని చూస్తే మీకు నచ్చుతుంది కాబట్టి ఈ క్లిప్ యాడ్ చేశాను అనమాట. ఇంకా ఏంటంటే దోశలు వేస్తున్నానండి వాళ్ళ టిఫిన్ టిఫిన్లోకి. ఇంకా అందుకోసం అనేసి స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద మూగుడు పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక పల్లీలు అయితే వేసుకున్నాను అనమాట. ఈ పల్లీలు కొంచెం వేగేలోపుగా అయితే నేను పచ్చిమిరపకాయలు ఇగోండి ఇలా మజ్జిగ అయితే కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ప పచ్చిమిర్చిని కూడా వేసుకుని చక్కగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ కరివేపాకు కూడా చక్కగా మనకి మంచిగా వేగాలన్నమాట. మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ నూనెలో కొంచెం మగ్గినా చాలన్నమాట మనకి కరివేపాకు అనేది. ఇప్పుడైతే మనం పక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే దోశ కోసం అనేసి అట్టలు పెనం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీనిపైన దోశ వేసేసుకుంటున్నా. మా పాప అయితే ఏమంటుందంటే దోశ అమ్మ దోశ, ఇక అమ్మ ఇక దోశ అంటూ ఉంటుంది. అది ఈ యూట్యూబ్ రీల్స్లో చూసనమాట, భలే క్యూట్ పాడుతుంది అనమాట మా పాప. ఇంకా దోశ అనగానే చాలు దానికి ఆ పాట గుర్తొస్తుంది, అమ్మ దోశ అమ్మ దోశ అంటూ ఉంటుంది అనమాట అది. ఇంకా మీరు చూసినట్టయితే ఆ అట్టపిండి చూసారా ఎంత పల్చన వచ్చిందో చూస్తున్నారుగా. అట్ట అనేది చాలా క్రిస్పీగా వస్తుంది, అలాగే స్మూత్గా ఉంటుందన్నమాట. మనకి ఎంత పల్చగా వేసుకుంటే అట్ట అనేది అంత బాగుంటుంది. కానీ మనకి మూకిడి కానీ అదే అదే అట్టు వేసేది నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదంటారా మనకి అట్టు పిండి అనేది సరికొలత కానీ లేకపోతే కనుక మనకి అట్టు రాదు. కానీ మనకి అట్టు బా అట్టు పిండి బాగా రుబ్బుకుని అలాగే నాన్ స్టిక్ ప్యాన్ కూడా బాగా ఉంటే కనుక మనకి చక్కగా దోశలు అనేవి బాగా పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇంక ఇప్పుడైతే పచ్చడి అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నా. పల్లీలు అయితే చల్లారిపోయినాయి. ఇంక దీన్ని అయితే పచ్చడి చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడైతే దోశలన్నిటిని వేసేసుకున్నా. ఇది లాస్ట్ దోశ అనమాట. చూస్తున్నారా ఎంత పల్చందో పల్చగుందో పిండి చూస్తున్నారుగా. ఇలాగ జస్ట్ అలా మనం మూకిడితో ఇలా అనేసామంటే చుట్టూతా చక్కగా వచ్చేసింది అనమాట. ఇప్పుడు కొద్దిగా అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అన్నది తక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ ఎండకి ఈ నూనె తిన్నామంటే ఇంక అంతే సంగతులు. మంచినీళ్ళు ఇంకా టిన్నులు టిన్నులు తాగాలి, లోటాలు లోటాలు కాదనమాట. టిన్నులు టిన్నులు తాగితేనే కానీ ఈ వేడికి అసలు మనకి దాహం తీరదు. అందుకోసం అనేసి ఎంతమంది చెప్పినా సరే నేను నూనె అన్నది చాలా ఎక్కువ వాడతాను. ఎంతమంది చెప్పినా కానీ అస్సలు నేను మాట వినను. కానీ ఈ నాలుగు రోజులు బట్టి వేడికి నూనె వేయాలన్నా కూడా భయం వేస్తుంది, వాటర్ ఎక్కడ ఎక్కడ తాగుదామా అనేసి.
ఇంకా దోశలు టిఫిన్లు అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడైతే ఇల్లు క్లీన్ చేసుకొని వచ్చేస్తున్నాను అనమాట. నాకు ఇల్లు క్లీన్ చేయటం అంటేనే తలనొప్పి వస్తుంది నిజంగా. పిల్లలు బొమ్మలంతా ఇల్లంతా బొమ్మలు జిమ్మేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ ఆ బొమ్మలు తీసుకుని అవన్నీ ఒక బాక్స్లోకి వెతుక్కుని అవి వేరే దగ్గర పెట్టుకుని మళ్ళీ ఇల్లంతా ఊడ్చుకుని వస్తే ఇలా ఊడ్చుకొచ్చి అమ్మాయ్యా ఇల్లు ఊడుస్తాం అయిపోయిందిరా దేవుడా అనుకునే లోపుగానే ఇల్లు మొత్తం ఇల్లంతా తుక్కు తుక్కు చేసి పడేస్తారనమాట. ఇంక ఇల్లు ఊడుస్తాం అయిపోయిందండి. ఇంకా సింకులో కొన్ని అంట్లు ఉన్నాయి, కొన్ని కాదు చాలా అంట్లు ఉన్నాయి. అంట్లు కూడా తోమేసుకున్నాను అనమాట. ఈ లోపుగా కేంద్రం నుంచి పాలు వచ్చినాయి. ఈ పాలు అయితే కాచేసుకుంటున్నాను. ఈ పాలు కాచే టయానికి టైం ఎంత అయింది అనుకున్నారు? పావుదొక్కు పన్నెండు అయిందనమాట. ఈ ఉంటాయా ఇరిగిపోతాయా అని టెన్షన్ టెన్షన్గా కాచానమాట. ఈ ఇరిగిపోయి ఉంటే కనుక నిజంగా మా వారు నాకైతే కర్ర బిల్లు చేసును. నిజంగా కదా, రెండు లీటర్లు పాలంటే మాకు ఇక్కడికి వచ్చేటప్పటికి డెబ్బై ఐదు రూపాయలు, అంటే రెండు డెబ్బై ఐదు అంటే అది చూసారు ఎంత డబ్బులు. ఇంకా అవన్నీ పాడైపోతే కనుక నాకు తిట్లు పడతాయో పడవో చెప్పండి. అసలుగా అందులోనే వాళ్ళు పొద్దు నుంచి ఏం చేసినా తిట్లు తింటానే ఉన్నా ఏంటో ఒక్కో రోజు అంతే. ఇంక ఈ పాలు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు అయితే బియ్యం అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. ఒక్కోసారి మనం ఏది చేసినా సరే అక్షింతలు అలా పడిపోతాయి. మనం ఏదో చేయాలనుకున్నాం కానీ అక్కడ ఏదో అవుతుంది. మన తప్పు లేకపోయినా కానీ మనకి అక్షింతలు పడిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అంతే, ఏమీ చేయలేం, మన చేతుల్లో అయితే ఏది ఉండదన్నమాట. ఇంకా రైస్ కూడా పెట్టేసుకున్నా, పాలు కూడా పెట్టేసుకున్నా అనమాట. ఈ కాగే లోపుగా నేను పైకి వచ్చేసి అయితే చూస్తే బా ఎంత చక్కగా ఎండిపోయినాయో అదంతా చూస్తున్నారా? ఒక షీట్ లాగా అయితే ఎంత గట్టిగా అయిపోయిందో. అవి తీసుకెళ్తుంటే ఆ vadiyalu టప్ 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 ఇవన్నీ ఇరిగిపోతున్నాయి. బాప్రే ఇదేంటి మరీ ఇంత అంటే నేను ఎమ్మటనే ఒక గంటలో వెళ్ళి చూద్దాం అనుకున్నదాన్ని ఇంచుమించు ఒక రెండు గంటలు ఎక్స్ట్రా ఉంచాను అనమాట. దానివల్ల ఇవి ఇంత గట్టిగా అయితే అయిపోయినాయి. కానీ ఒలిచేటప్పుడు చాలా కష్టమైందండి. ఎప్పుడు కూడా మనం జస్ట్ దానికి సరిపడగానే డ్రై అవ్వనివ్వాలి, కానీ ఎక్కువగా డ్రై అయిపోతే కనుక vadiyalu ఒలిచేటప్పుడు చాలా కష్టం. నన్నైతే చాలా తిప్పలు పెట్టినాయి. ఇవాళ వాటర్ అంతా జల్లేసి ఇంకా పెట్టేశాను అనమాట. ఇంక ఈ ఒలుస్తానికైతే నాకు ఎంత టైం పెట్టింది అనుకున్నారు అసలు. యాక్చువల్గా అయితే నిన్న పెట్టేయాలి ఈ వీడియో, ఇది నిన్న నిన్న షూట్ చేసిన వీడియో. ఇంకా నిన్న పెడతానికి అవ్వకపోయేటప్పటికి ఇంకెక్కడ ఇది ఒలిచి తీసి మళ్ళీ ఎండలో పెట్టి కిందకి తెచ్చేటప్పటికి ఆరు అయిపోయింది అనమాట. ఇంకా ఆరింటికి ఏం వీడియో పెడితే ఎవరు చూస్తారు, ఎవరు చూడరు కదా. ఇంకా అందుకోసమే మరుసటి రోజు పెడదామనేసి ఇంకా వీడియో అయితే పెట్టేశాను అనమాట. చూస్తారా, కానీ పర్ఫెక్ట్గా రౌండ్గా చక్కగానే వచ్చినాయి. కానీ తీసే సమయం అన్నది ఎక్కువ టైం పట్టిందనమాట. ఇంకా తప్పదు కదా, అదేంటి ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదు అన్నట్టు చేసుకున్న పనికి ఇలా చేయితే తప్పదు. మా వారు అంటా ఉన్నారు, ఎందుకు ఒక అదేంటి వంద రూపాయలు పెడితే బోల్డ్ vadiyalu వస్తాయి కదా, నువ్వు ఇంట్లో ఇంత కష్టపడి పెట్టాలా అదా ఇదా అంటా ఉన్నారు. బట్ ఆయన చెప్పింది కరెక్టే, కానీ మన చేతులతో మనం ఎంత నీట్గా ఎంత చక్కగా ఎంత ప్రేమగా చేసాం, వాళ్ళు బయట వాళ్ళు చేస్తారా ఏమో, ఎలా చేస్తారో ఏమో మనకి ఎలా తెలుస్తుంది కదా, అదనమాట విషయం. ఇంక ఇప్పుడైతే ఈ వలిచేసిన వడియాలన్నిటిని తెచ్చుకుని పైన అయితే ఆరబెట్టేస్తున్నాను అనమాట. మీలో ఎవరికైనా ఇలా చూస్తానికి మాకు vadiyalu అన్నది కన్ఫ్యూజ్గా ఉంది, అర్థం కాలేదు అంటే అని ఒక్కరు కామెంట్ చేసినా మొత్తం కూడా మళ్ళా వడియాల ప్రాసెస్ అంతా కలిపి ఒక్క వీడియో పెడతాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. నేను ఏంటంటే నా మార్నింగ్ రొటీన్స్తో పాటు, అంటే నేను ఇంట్లో పొద్దున్న లేచిన కాడి నుంచి ఒక మధ్యాహ్నం దాకా ఏమేం చేసుకుంటాను, ఎలా పనులు చేసుకుంటాను అన్నది మీకు పెడుతున్నాను అనమాట. ఇంకా లేదు మాకు ఇది సపరేట్గా విడిగా కావాలని ఒక్కరు కామెంట్ చేసినా ఈ వీడియో అన్నది విడిగా కూడా పోస్ట్ చేస్తాను, కామెంట్ చేయండి. ఇవన్నీ చూస్తున్నారుగా చక్కగా vadiyalu అయితే ఎండిపోయినాయి. ఈ వడియాలను అయితే కింద తీసుకొచ్చి ఒక డబ్బాలో అయితే పెట్టేసుకుందాము. ఎంత చక్కగా వచ్చినాయో. మా పిల్లలైతే ఈ ఆరిన కాడి నుంచి కూడా అమ్మ నాకు vadiyalu వేసి పెట్టు, అమ్మ నాకు vadiyalu వేసి పెట్టు అనేసి అంటా ఉంది మా చిన్నది. ఇప్పటికీ రెండు సార్లు ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి రెండు సార్లు vadiyalu గుప్పుడు గుప్పుడు చప్పున వేపాను అనమాట. ఈ కనీసం ఒక నెల అయినా వస్తాయో రావో నాకు డౌటే, ఎందుకంటే మా చిన్నదా మా పెద్ద పాపకి బాగా నచ్చినాయి. ఇంకా మా వారికి అయితే ఒక వడియమే పెట్టాను అనమాట. ఇంకా సర్లే తర్వాత తింటాను అన్నారు. ఈ లోపుగా మా పాప అయితే ఇంకా అసలు మామూలు కాదు, బీభత్సంగా కాదు, మా తినేస్తూ ఉందన్నమాట. ఇవి అయితే నాకు ఒక నెల అయితే గ్యారంటీ, నెలలోపు మళ్ళీ చేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడైతే vadiyalu వేపుతున్నాను. అండ్ మీకు ఎలా వచ్చినాయి, బాగా వచ్చినాయా బాగా రాలేదా, పొంగుతున్నాయా పొంగట్లేదా అని మీకు డౌట్ రావచ్చు కదా, అందుకోసం అనేసి vadiyalu చక్కగా వేపి కూడా చూపించేస్తున్నాను. చూస్తున్నారా ఏం చక్కగా వేగుతున్నాయో, ఎంత బాగున్నాయో అసలు. ఉప్పు కానీ కారం కానీ ఆ జీలకర్ర ఫ్లేవర్ కానీ ఎంత బాగా తెలుస్తుందో. మనం వాటర్లో వేసి చక్కగా వాటిని మరిగించాం కదా, దానివల్ల ఏంటంటే చక్కగా ఈ ఫ్లేవర్ అన్నది కూడా తెలుస్తున్నాయి. చూస్తున్నారా, టేస్టీ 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 vadiyalu అయితే రెడీ అయిపోయినాయి కదా. మీరు కూడా డెఫినెట్గా ఈ రెండు వీడియోస్ చూసి డెఫినెట్గా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినందుకు thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. అప్పటిదాకా బాయ్.